హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు మన వీడియోలో బండి మీద వేసే చల్ల పునుగులు చూపించబోతున్నానండి. అచ్చం స్ట్రీట్ స్టైల్లో సింపుల్గా క్విక్గా వేసేసుకోవచ్చు. ఈవినింగ్ ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపించినా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చిన్న చిన్న టిప్స్తో ఇలా కనుక చేశారంటే సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. సో లేట్ చేయకుండా బండి మీద వేసే చల్ల పునుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి స్టెయినర్ని పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు మైదాని యాడ్ చేసుకుంటున్నాను. గ్రామ్స్లో వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నానండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా జల్లించుకోవాలి. ఎక్కడ పిండి ముద్దలు లేకుండా జల్లించుకోవాలండి. పిండి నిలువగా ఉంటే పురుగులు అవి పడుతుంటాయండి. సో అలా ఏమన్నా ఉన్నా కూడా చెక్ చేసుకుని బాగా జల్లించుకోవాలన్నమాట. దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారానికి తగినట్టు వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు పెరుగును యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మైదా పిండిని తీసుకున్నామో అదే కప్పుతో పెరుగును యాడ్ చేసుకోవాలండి. మీరు పుల్లటి పెరుగు తీసుకుంటే అప్పటికప్పుడు నానబెట్టుకోవచ్చు, ఈ పునుగులు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. అదే కమ్మటి పెరుగు తీసుకున్నారంటే ఓవర్ నైట్ నానబెట్టుకుంటే బాగుంటుంది. కమ్మటి పెరుగుతో అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కూడా ఒక ఫోర్ అవర్స్ అయితే పిండి నానబెట్టుకోవాలండి. అప్పుడే గుల్లగా పొంగుతూ వస్తాయి పునుగులు. పిండి మొత్తాన్ని ఈ విధంగా బాగా కలుపుకొని వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట పునుగులకి. ఇలా పైకి కిందకి ట్యాప్ చేస్తూ కలుపుకోవడం వల్ల పిండి మొత్తం బాగా కలిసి ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయండి. పునుగులు పొంగుతూ వస్తాయన్నమాట. ఇలా కలుపుకున్న పిండిని టూ త్రీ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి ఇలా కలపాలని తెలిస్తే చాలండి, ఎన్నిసార్లైనా పునుగులు వేసేసుకోవచ్చు. eveningsnacks అంటేనే ఈ చల్ల పునుగులు గుర్తొచ్చేస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయి. సో లేట్ చేయకుండా మీరు కూడా చేసేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి. మరి టూ త్రీ అవర్స్ తర్వాత మూత తీసి మరో రెండు మూడు నిమిషాలు బాగా ట్యాప్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా పైకి కిందకి ట్యాప్ చేయడం వల్ల పునుగులు పొంగుతాయండి. ముందుగా స్టవ్ మీద అలాంటి కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేసుకోవాలండి. అలాగే మీడియం హీట్లో ఉండాలి. మనం పునుగు వేస్తే పైకి పొంగేలా ఉండాలన్నమాట. అలా హీట్ చేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న పునుగులుగా ఆయిల్లో వేసుకోవాలి.
ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో ఈ పునుగుల్ని ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు మెల్లగా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ కలర్ రావక్కర్లేదండి, గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కలర్ ఉంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి, బండి మీద స్టైల్లో చల్ల పునుగులు ఎలా చేయాలో చూసారు కదా. ఈ పునుగుల్ని పల్లీ చట్నీ, అలాగే టమాటో చట్నీ లేదా అల్లం చట్నీతో సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. పైన కాస్త ఉల్లిపాయ వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. విజయవాడలో చాలా ఫేమస్ అండి. ప్రతి స్ట్రీట్లోనూ ఈ బండి మీద ఈ పునుగులు కంపల్సరీగా ఉంటాయండి. ఇవైతే నాకు చాలా చాలా ఇష్టం. మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. సో చూసారు కదా చల్ల పునుగులు ఎలా చేసుకోవాలో. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Bye.